బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నిస్తే ప్రతిపక్ష పార్టీల నేతల గొంతు నొక్కేస్తున్నారని జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తుని మండలం ఎస్ అన్నవరం వైసీపీ క్యాంప్ కార్యాలయంలో వైసీపీ నేతలతో కలిసి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అన్నదాత పోరు ప్రచార పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ యూరియా బ్లాక్ మార్కెట్కు తరలిపోతుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పాసుబుక్కుల ఆధారంగా యూరియా పంపిణీ చేయవలసి ఉండగా ఆధార్ కార్డు ఆధారంగా యూరియా పంపిణీ చేయడం వల్ల నిజమైన రైతులకు యూరియా అందడం లేదన్నారు. రైతులు యూరియాను అధిక ధరలు చెల్లించి బ్లాక్ మార్కెట్లో కొనుగోలు చేయవలసి వస్తుందని దాడిశెట్టి రాజా ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో హిట్లర్ పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉందని దాడిశెట్టి దుయ్యబట్టారు. ప్రతిపక్ష పార్టీల గొంతు నొక్కేందుకు చంద్రబాబు కుట్రలు చేస్తున్నారన్నారు. చంద్రబాబుకు పేదలన్నా, రైతులన్నా, విద్యార్థులన్నా ఇష్టం ఉండదన్నారు. వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడినా అది ఫేక్ న్యూస్గా క్రియేట్ చేస్తున్నారని, ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు పెట్టుకోవడం చంద్రబాబుకే సాధ్యమన్నారు. కూటమి ప్రభుత్వం నియంతృత్వ ధోరణి అవలంబిస్తుందన్నారు. కేసులు పెట్టినా తమ గొంతులు నొక్కినా భయపడేది లేదని దాడిశెట్టి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యనమల కృష్ణుడు, లాలం బాబ్జీ, లగుడు శ్రీనివాస్, పోతల రమణ, బొంగు ఉమారావు, రాంబాబురాజు, సుశీల, దొంగల నాగేశ్వరరావు, నాగం గంగబాబు, లంక ప్రసాద్, చింతకాయల చిన్నబాబు, నల్లమిల్లి గోవిందు, గొర్లి రామచంద్రరావు, మార్నేడి శ్రీనివాస్, కీర్తి బాలకృష్ణ, గంటా చక్కర్రావు, బత్తుల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధోరణి చూస్తుంటే, గత 4-5 రోజుల్లోని ఆయన మాటలు చూస్తుంటే ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, ఆయన ప్రజా సమస్యలపై గొంతు ఎత్తేవారి గొంతు నొక్కే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఆయన మాటలు చూస్తుంటే ప్రజల సమస్యలపై మాట్లాడేవారిని దుర్భాషలాడుతూ ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మనకి నోట్లో పలకలేని మాటలు వ్యాఖ్యానాలు చేస్తూ ప్రజా సమస్యలపై గొంతెత్తేవారిని దూషిస్తూ, లేదు సోషల్ మీడియా మీద ప్రత్యేకమైన చట్టాలు చేస్తాం మేమందరూ ఒక మంత్రుల సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాల గొంతు నొక్కుతాం, ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల గొంతు నొక్కుతాం, ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల గొంతు నొక్కుతాం, ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల గొంతు నొక్కుతాం ఉన్న ధోరణి చంద్రబాబు నాయుడు గారి మాటల్లో కనపడుతుంది. ఆయన మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నారంటే వికలాంగుల్ని దొంగలతో పోలుస్తున్నారు.
యూరియా కోసం మాట్లాడే రైతుల్ని కూడా వాళ్ళకి ఒక పార్టీ అంటగట్టి, లేదంటే యూరియా కోసం లైన్లో ఉన్న రైతుల్ని కూడా వారి మంత్రులతో వీళ్ళు ఏదో బఫే భోజనాల కోసం చేస్తున్నారని చెప్పేసి ఏదో వాళ్ళని వెటకారం చేయడం, రకరకాల విధానాలు ఆయన పాటిస్తున్న తీరు మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో రైతులందరూ యూరియా దొరక్క అల్లాడిపోతున్న పరిస్థితి మరి ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తున్నాం. దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారి మాటలు, దాన్ని ప్రశ్నించే రైతుల్ని, లేకపోతే పక్కదారి పడుతున్న యూరియా లారీలు పట్టుకున్న రైతుల్ని వాళ్ళకు పార్టీ అంటగట్టడం. యూరియా పక్కదారి పడుతుంటే రైతులు పట్టుకుంటే, అంటే విజిలెన్స్ కానీ గవర్నమెంట్ కానీ చేయవలసిన పని డ్యూటీ రైతులు చేస్తుంటే వారికి ఒక పార్టీ అంటగట్టడం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రైతుల్లో తెలుగుదేశం వారు ఉంటారు, బీజేపీ వారు ఉంటారు, జనసేన వారు ఉంటారు, ysrcp వారు ఉంటారు, అందరూ ఉంటారు రైతుల్లోని. కానీ వారికి ఒక పార్టీ లేదంటే వారిని ఒక అసాంఘిక శక్తుల్లాగా మాట్లాడడం సమంజసం కాదని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీరు మాట్లాడుతున్నారు మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళ గురించి ఏదో ఫేక్ న్యూస్లని, ఆఖరికి గౌరవ ప్రతిపక్ష నాయకుడు పెట్టిన పోస్ట్ కూడా ఫేక్ అని చెప్పేసి మీరు మాట్లాడడం చూస్తుంటే నాకు చాలా మనసు కలిచివేసే విధంగా ఉంది. ఎందుకంటే మీకన్నా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నడిపేవాళ్ళు ఎవ్వరూ ఉండరు ఈ రాష్ట్రంలో. పూర్వం హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్ని రకరకాల రాజకీయ కార్యకలాపాలకు ఉమ్మడి రాష్ట్రంలో ఉపయోగించేవారు. కానీ ఈరోజు ఎన్టీఆర్ భవన్లో మీరు నడిపేది ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీయా చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? మీరు ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఫేక్ న్యూస్లు కానీ, ఫేక్ ఎల్లో మీడియా ఛానల్స్ కానీ మీ గురించి పనిచేసేవి. ప్రజల పక్షాన గొంతెత్తే వారి మీద మీకు ఎందుకు అంత ఇబ్బంది, ఎందుకు అంత నియంతృత్వ ధోరణి? మీ నియంతృత్వ ధోరణి చూస్తుంటే సామాన్యులు భయపడే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ప్రతిపక్షాలుగా ప్రజల తరపున పోరాటం చేసి మేము అసలు పట్టించుకునే పరిస్థితి లేదు, మీ నియంతృత్వ ధోరణి పరిస్థితి పట్టించుకునే పరిస్థితి లేదు, మీ రెడ్ బుక్స్ పట్టించుకునే పరిస్థితి లేదు, మీరు పెట్టే కేసులకి భయపడే పరిస్థితి లేదు.